ఖాతాదారులకు మెరుగైన రక్షణతో కూడిన సేవలను అందించడమే తమ లక్ష్యమని State Bank of India Amaravati circle deputy general manager Manmay Pandab అన్నారు. SBI Ongole regional శాఖ ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణంలోని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో నిర్వహించిన టౌన్ హాల్ మీటింగ్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఒంగోలు రీజనల్ మేనేజర్ ఎస్ గున్నేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో బ్యాంకు ఖాతాదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి బ్యాంకు అందజేస్తున్న వివిధ పథకాలు, అందుబాటులోకి తీసుకొచ్చిన ఆధునిక సాంకేతిక వసతులు, సైబర్ క్రైమ్, ఖాతాదారుల హక్కులు, ఫిర్యాదుల పరిష్కారం, డెబిట్, క్రెడిట్ కార్డుల వినియోగంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై పవర్ పాయింట్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా డీజీఎం మన్వయ్ పండాబ్ మాట్లాడుతూ, మారుతున్న కాలంతో పాటు బ్యాంకు కూడా అందుబాటులోకి వచ్చిన అన్ని రకాల ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ ఖాతాదారులకు సంతృప్తికరమైన సేవలను అందజేస్తున్నామన్నారు. ముఖ్యంగా ఇటీవల అందుబాటులోకి తీసుకొచ్చిన వాట్సాప్ బ్యాంకింగ్ ద్వారా చాలా సులభంగా బ్యాంకింగ్ సేవలు పొందవచ్చన్నారు. ఓటీపీ పరిమాణాన్ని 8 అంకెల నుంచి 6 అంకెలకు తగ్గించడం జరిగిందన్నారు. ఖాతాదారుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవటానికి ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేసి తద్వారా వచ్చిన వివరాలతో వారికి అవసరమైన సేవలు అందిస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలైన Mudra, stand up India, Atal pension Yojana, Pradhan Mantri Suraksha Bima Yojana వంటి పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్తామన్నారు. ఒంగోలు రీజనల్ మేనేజర్ గున్నేశ్వరరావు మాట్లాడుతూ, బ్యాంక్ అందజేస్తున్న వివిధ పథకాల గురించి విస్తృతమైన అవగాహన కల్పించే లక్ష్యంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఖాతాదారుల సమస్యల పరిష్కారానికి బ్యాంకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో RACPC assistant general manager PT Venkatrao, chief మేనేజర్లు K Harathi, LVV Nageswararao, Vedam Rajesh Babu, HR manager ANVS Nalinikanth, ROB supervising channel manager K Janaki Ramaiah, chief మేనేజర్లు, బ్రాంచ్ మేనేజర్లు P Veeraiah, K Ramarao, Bhavani Shankar Patra, Vivek, Vemajala Srinivasarao, CH Srinivasarao, Lakshminarayana, Ramakrishna, Avinash, పెద్ద సంఖ్యలో ఖాతాదారులు, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
However, the cyber security informed and vigilant is the best defense against to be among such accomplished individuals and to be questions and welcome any suggestions and feedback to improve our products and services.
0226 and follow the instruction given by the chatbot. Customers can also register for WhatsApp banking.
ఆ రిజిస్టర్డ్ మొబైల్ తోటి 9022690226 ఈ నంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ పెడితే వాట్సాప్ రిజిస్ట్రేషన్ కావాల్సిన ప్రాసెస్ అదే ప్రాంప్ట్ చేస్తుంది. సో అది రిజిస్టర్, అది మిమ్మల్ని నెక్స్ట్ జర్నీ అదే చేయిస్తుంది.
సో వన్స్ రిజిస్టర్ అయిపోయిన తర్వాత ఇది ఇలాగా కావచ్చు, QR code కూడా ఉన్నది కనబడుతున్నది మీకు, దాన్ని స్కాన్ చేయడం ద్వారా కూడా మీరు వాట్సాప్ రిజిస్ట్రేషన్కి వెళ్ళచ్చు.
In fact, the gathered our esteemed customers here. So this is a meeting, we are naming it as a town hall meeting. So we are conducting across the country today. In the same time it is going on. So in our Andhra Pradesh, we have 34 regions. So spanning over Srikakulam, Vizianagaram, Anakapalli, then Rajamahendravaram, Vijayawada, then this Guntur module. In Guntur module again, Tenali, Ongole, Narasaraopet, Guntur, and also in Tirupati and Kurnool module it is happening. The basic purpose of this town hall meeting is to interact with our esteemed customers locally. So our people from head office also they are attending. So I am one of them. I am attending at Ongole. The purpose is, besides whatever products and services we are offering to our customers, so we'll get some feedback from them. And apart from that, we have some presentation on digital fraud, the cyber fraud. So that is what is happening rampantly across the country. Because I am heading the department, customer service department, I am sitting at LHO Hyderabad, LHO Amaravati, in fact the office is at Hyderabad. So we used to receive more than 100 complaints on digital frauds every day. So to prevent such occurrences, the spreading of this digital fraud awareness is utmost important, and we have included it in our town hall meeting, and we'll be discussing all this, how it is happening, what are the modus operandi these fraudsters are following. So all such interaction will happen with over the meeting. So with me, my regional manager Ongole, Mr. Guneswar Rao is here. So obviously with the presentation when it will flow, we'll come across with some of the suggestions, ideas also. So how to prevent this digital fraud and how to better the services we are offering also. So this is how we'll go about, and the purpose of this town hall meeting is that only. So thank you all. Namaskar.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ town hall meeting main purpose ఏంటంటే మా కస్టమర్స్కి మా డిజిటల్ ప్రోడక్ట్స్ గురించి, మా అదర్ ప్రోడక్ట్స్ గురించి చెప్పడమే కాకుండా వేరియస్ ఫ్రాడ్స్ ఏదైతే డిజిటల్ ఫ్రాడ్స్ అవుతున్నాయో డిజిటల్ ఎన్విరాన్మెంట్లో వాటన్నిటి గురించి అవగాహన కల్పించడము, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని మేము ఇంకా మా సర్వీసెస్ మెరుగుపరుచుకుంటాము మా మెయిన్ ఉద్దేశము. ఈ సందర్భంగా మేము మా టాప్ మేనేజ్మెంట్ రైట్ ఫ్రమ్ మా చైర్మన్ గారి దగ్గర నుంచి ఏవైతే వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ మెసేజ్లు పంపడం జరిగింది, అవన్నీ కూడా మా కస్టమర్స్ అందరికీ వినిపిస్తాము. రకరకాల ఫ్రాడ్స్ డిజిటల్ ఎన్విరాన్మెంట్లో ఏమేమి జరుగుతున్నాయో, లైక్ ఫిషింగ్ కానీ, డిజిటల్ అరెస్టులు కానీ రకరకాలు ఈ మధ్యన జరుగుతున్నాయి. వాటన్నిటి గురించి మా కస్టమర్స్కి అవగాహన కల్పించటము, ప్లస్ వాళ్ళ వాళ్ళ ఒపీనియన్, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని మేము ఇంకా మా జాగ్రత్తలు పొందుపరచడం, మా సర్వీసెస్ రెండర్ చేసేటప్పుడు మరింత జాగ్రత్తలు తీసుకుంటాము మెయిన్ ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము. అంతా ప్రజెంటేషన్స్ మేము చేస్తూ ఎక్స్ప్లెయిన్ మా కస్టమర్స్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.